వైసీపీ పార్టీ ఎంపీపీ అభ్యర్థికి టీడీపీ పార్టీకి చెందిన ప్రత్యర్థులు పోటీలో లేకపోవడంతో సునాయాసంగా వైసీపీ ఎంపీపీ ఎన్నిక ప్రక్రియ జరిగింది. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయం నందు ఎంపీపీ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో నిర్వహించారు. ప్రెసిడింగ్ అధికారి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఎంపీపీ ఎన్నికలు నిర్వహించారు. జిల్లా ఎస్పీ దామోదర్ ఆదేశాల మేరకు అప్రమత్తమైన పోలీసు అధికారులు కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సీఐ సుబ్బారావు ఆధ్వర్యంలో ఎస్ఐ అంకమ్మరావు, ఎస్ఐ సైదుబాబు భద్రతా చర్యలు చేపట్టారు. ఎన్నికల ప్రక్రియను పరిశీలించేందుకు joint collector Gopalakrishna, sub collector Sahadit Venkata Trivinag M P D O కార్యాలయంలో నిర్వహిస్తున్న ఎంపీపీ ఎన్నికను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా పీఓ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఎన్నికల నియమ నిబంధనల ప్రకారం పదమూడు మంది ఎంపీటీసీలు ఎన్నికల్లో పాల్గొని తిప్పాయపాలెంకి చెందిన ఎంపీటీసీ బండి లక్ష్మీదేవిని మండల పరిషత్ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు తెలిపారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఎంపీపీగా ఎన్నుకున్న బండి లక్ష్మీదేవికి నియామక పత్రాన్ని అందజేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీపీ బండి లక్ష్మీదేవి మాట్లాడుతూ తనకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త మరియు గిద్దలూరు మాజీ ఎమ్మెల్యే అన్న రాంబాబు మాట్లాడుతూ వైసీపీ రాష్ట్ర అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఎంపీటీసీలంతా కలిసి ఒకే మాట మీద ఎంపీపీగా లక్ష్మీదేవిని ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఎంపీపీగా ఎన్నికైన లక్ష్మీదేవికి ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. అందుకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. రాబోయే రోజుల్లో కూడా అందరూ కలిసిమెలిసిగా ఉంటూ ప్రజా సమస్యలు పరిష్కరించడం కోసం వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు అండగా ఉండేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం ఎంపీపీని వైసీపీ నాయకులు పెద్ద సంఖ్యలో కలిసి పూలమాలలు వేసి శాలువలతో సన్మానించారు.
ఎంపీటీసీలందరూ ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకున్నందుకు చాలా సంతోషం. ధన్యవాదాలు. Thank you sir.
Electronic media వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. శ్రీయుత జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశాల ప్రకారం మార్కాపురం మండల ప్రజా పరిషత్తు అధ్యక్ష ఎన్నిక ఇరవై ఏడు మూడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటలకు కూడా ప్రారంభించడం జరిగింది. మరి ఎన్నికల నియమావళి ప్రకారము వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి సభ్యులు విప్పును కూడా ఇవ్వడం జరిగింది. విప్పుకు అనుకూలంగా మనకి మొత్తం ఈ యొక్క బాడీలో ప్రస్తుతం పదమూడు మంది సభ్య ఎన్నికలైన ఎన్నికైనటువంటి వాళ్ళు ఉన్నారు. ఒకరు రాజీనామా చేయటం, ఒకరు మరణించడం జరిగింది. కాబట్టి పదమూడు మందిలో సగం మంది సభ్యులుకి కోరము కావాల్సిన అవసరం ఉంది. దానికి అనుగుణంగా సగానికన్నా ఎక్కువగా మనకి పద్నాలుగు మంది కోఆపరేటివ్ సభ్యులతో పాటు పద్నాలుగు మంది సభ్యులు ఈ యొక్క ఎన్నికల ప్రత్యేక సమావేశానికి మరి వారు హాజరు కావడం జరిగింది. విప్పుకు అనుకూలంగా వారు బండి లక్ష్మీదేవి వారిని వారు ప్రపోజ్ చేయడం జరిగింది. మరి ఈ యొక్క ఎన్నిక కార్యక్రమాన్ని విప్పుగా కుందూరు మల్లారెడ్డి గారు వ్యవహరించడం జరిగింది. వారు విప్పు కూడా ఈ యొక్క కార్యక్రమంలో చదివి సభ్యులందరూ కూడా వారి యొక్క ఎక్నాలజ్మెంట్స్ కూడా మాకు సమర్పించడం జరిగింది. మరి ఒకరే మరి ఇక్కడ ఎన్నికకి మరి ఇక్కడ నామినేషన్తో సంబంధించినటువంటి కార్యక్రమం ఎన్నిక కావడం జరిగింది కాబట్టి మరి చేతులు ఎన్నికైన ప్రక్రియ ద్వారా ఎవరైతే విప్కు అనుకూలంగా బండి లక్ష్మీదేవి గారికి అనుకూలంగా ఈ యొక్క పన్నెండు మంది సభ్యులు కూడా వారు వారి చే అంటే చేతులు ఎత్తడం ద్వారా కూడా ఈ యొక్క ఎన్నిక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సభ్యులందరూ కూడా వారి యొక్క ఆమోదం మేరకు మరి ఎలక్షన్ కమిషను నియమ నియమ నిబంధనల ప్రకారము బండి లక్ష్మీదేవి తిప్పాయపాలెం ఎంపీటీసీ వారిని ఏకగ్రీవంగా మార్కాపురం మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలుగా ధృవీకరణ చేస్తూ వారికి ధృవీకరణ పత్రాన్ని కూడా అందజేసి వారి చేత మరి మండల పరిషత్ అధ్యక్షురాలుగా కూడా ప్రతిజ్ఞను చేయించడం జరిగింది. మరి ఇక్కడ ఈ యొక్క మరి ఎన్నిక సహకరించినటువంటి మీడియా మిత్రులకు, మరి జిల్లా యంత్రాంగానికి, పోలీసు సిబ్బందికి, మండల ప్రజా పరిషత్ సిబ్బందికి, అదేవిధంగా మన ఎంపీడీఓ గారికి, మరి ఈ యొక్క ఎన్నిక కార్యక్రమానికి స్పెషల్ అబ్జర్వర్గా ఎన్నిక హాజరైనటువంటి జాయింట్ కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో వారి ఆదేశాల మేరకి మార్కాపూర్ మండల ప్రజా పరిషత్ అధ్యక్ష ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదమూడు మంది ఎంపీటీసీలు ఒకే మాట మీద ఉండి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం బండి లక్ష్మీదేవి గారిని ఈరోజు ఎంపీపీగా ఎన్నుకున్నందుకు ఆ ఎంపీటీసీ సభ్యులకి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈరోజు ఎంపీపీగా ఎన్నిక కాబడినటువంటి సోదరిమణి బండి లక్ష్మీదేవి కృష్ణారెడ్డి గారికి అభినందనలు తెలుపుతూ, దీనికి ప్రధాన కారకులైనటువంటి పోరెడ్డి అరుణా చెంచిరెడ్డి గారికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నా. ఎందుకంటే వారు చెప్పిన ప్రకారము వారు వైదొలగి రెండో వారిగా లక్ష్మీదేవి గారికి అవకాశం ఇచ్చినారు. అవకాశం ఇవ్వడమే కాకుండా పూర్తి స్థాయిలో వారు అలాగే పార్టీకి చెందినటువంటి ఎంపీటీసీలు అందరూ కూడా సహకరించి ఒకే మాట మీద ముందుకు పోయినందుకు చాలా ఆనందదాయకం. ఈరోజు ఉన్నటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఈ రీతిగా ఎక్కడా ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ప్రశాంతంగా అనుకున్న మాట ప్రకారం లక్ష్మీదేవి గారిని ఎన్నిక చేసుకోవడం అనేది చాలా సంతోషించదగ్గ విషయంగా మేము భావిస్తూ, రాబోయే రోజుల్లో తప్పక ఇలాగే ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు తీర్చేదానికోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు అండగా ఉండేదానికోసం అందరం కూడా కలిసికట్టుగా కృషి చేస్తామని కూడా తెలుపుతూ, సహకరించిన ప్రతి ఒక్కరికి, ప్రధానంగా ఎంపీటీసీ సభ్యులకి, అలాగే జెడ్పీటీసీ గారికి, అలాగే మిగిలినటువంటి నాయకులందరికీ కూడా కృషి చేసినటువంటి ఈ విజయం కోసం కృషి చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వివిధ హోదాలో ఉన్నటువంటి సర్పంచులు కావచ్చు, మండల పార్టీ మన మండలానికి చెందినటువంటి నాయకులు కావచ్చు, మండల పార్టీ కావచ్చు, అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలుపుతా ఉన్నా. జై జగన్.